ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర జాక్ చైర్మన్, రాజ్యసభ సభ్యులు అన్న ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు నల్గొండ జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ న్యాయ సాధన దీక్ష ప్రారంభించడం జరిగింది. దీనికి ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవ పెద్దలు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి గారు, అదేవిధంగా ఈ న్యాయ దీక్షలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి నల్గొండ బీసీ సంక్షేమ సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం పూర్తి అధికారాలు ఇవ్వడం జరిగింది. 243D article 6 ప్రకారం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వడానికి అధికారం ఉంది. విద్యా ఉద్యోగ రాజకీయాల్లో ఇవ్వాలంటే కేంద్రం 9th షెడ్యూల్లో చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇప్పుడున్న తక్షణ కర్తవ్యం ఈ రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లు ఇస్తూ ఎన్నికలకు పోవాలనే డిమాండ్తో ఈరోజు న్యాయదాన శిక్ష చేయడం జరుగుతుంది. అందులోని భాగంగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలంటే కేంద్రలో ప్రధానమంత్రిని ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాలని, బీసీ సంఘాలను, మేధావులని పెద్ద ఎత్తున తీసుకొని పోయి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిదే. ఎందుకంటే 56% పైగా ఉన్నటువంటి బీసీల మనోభావాలు దెబ్బతీసినట్లయితే గత ప్రభుత్వాలకు పట్టిన గతే పడుతుందని నల్గొండ బీసీ సంక్షేమ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.
బీసీ న్యాయ పోరాటానికి సమ్మెలో పాల్గొన్నటువంటి వివిధ కుల సంఘాలందరికీ కూడా, అధ్యక్షులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గత నెల 18వ తారీఖు రిజర్వేషన్పై జరిగినటువంటి రాష్ట్ర బంద్కు అన్ని పార్టీలు కలిసి బంద్ చేయడం జరిగింది. దానిలో రూలింగ్ పార్టీ కూడా, ప్రతిపక్ష పార్టీ కూడా, భారతీయ జనతా పార్టీ, కమ్యూనిస్టు వాళ్ళు, మిగతా పార్టీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కానీ బిల్లు ఎక్కడ ఆగుతుందో ఎవరికి అర్థం కానటువంటి సమస్య. చుట్టూ షావుకారులే నడవ కోడి పిల్ల మాయమైనట్టుగా ఈ యొక్క అందరూ కూడా ఆ రోజు నాడు జరిగినట్టు బీసీ సమ్మెకు అందరూ కూడా మద్దతు పలకడం మంచి ప్రభావమే. కానీ బిల్లు ఎందుకు ఆగుతుందో తెలవడం లేదు. తర్వాత కూడా స్థానిక ఎలక్షన్ జరపాలని ముందుకెళ్ళినప్పుడు 42 రిజర్వేషన్కి కోర్టులో వేయడం వల్ల అది ఆగడం జరిగింది. దాన్ని ఎందుకు ఇంతవరకు కూడా రూలింగ్ పార్టీ దాన్ని పరిశీలించవలసిన బాధ్యత ఉన్నది. రూలింగ్ పార్టీ గతంలో కూడా వాళ్ళే దీన్ని 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని ప్రకటించడం, దాన్ని ఒక అసెంబ్లీలో పాస్ చేయడం, తర్వాత గవర్నర్ దగ్గర ఆగిపోవడం, తర్వాత పార్లమెంట్లో దాన్ని ఊసే పలకపోవడం అనేది ఈ 42% రిజర్వేషన్ని నామమాత్రంగా ప్రకటిస్తే వాళ్ళకల్లా వాళ్ళు ఊకుంటారు, మన పని మనం చేసుకుపోవచ్చు అనే కాడికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము కూడా ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాము, ప్రజలలో పోటీతత్వానికి తట్టుకోలేనటువంటి బీసీలకు నామినేట్ పోస్టులు, ఎమ్మెల్సీలు, గవర్నర్ కోటాలో, తర్వాత ఎమ్మెల్సీ కోటాలో, ఎమ్మెల్యే కోటాల్లో ఎందుకు ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రజలలోనే మాకు పోటీతత్వం పెట్టేసి డబ్బులకు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి బీసీ వాళ్ళకు. కాబట్టి మొదటిగా మీకు ఈ యొక్క బీసీల మీద అభిమానం, బీసీల మీద గౌరవం ఉంటే మీ దగ్గర మీ చేతిలో ఉన్నటువంటి నామినేట్ పోస్టులు మొదలు బీసీలకు ఇవ్వండి. అది అప్పుడు మీరు 42% తప్పకుండా ప్రకటిస్తున్నట్టుగా అందరికీ ధృవపడుతుంది. తర్వాత కూడా మీరు ఇక్కడి నుంచి కూడా మళ్ళీ నిన్న ఇవాళ ఈ యొక్క స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీ ఎలక్షన్లు ఆగినా కూడా మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరపాలని కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది క్లియర్ కానీ ఇది చేయడం కూడా పద్ధతి కాదు. అన్నిట్లలో ఉద్యోగంలో కానీ, రాజకీయంలో కానీ, స్థానిక సంస్థ ఎలక్షన్లో కానీ, తర్వాత విద్యా అర్హతలతో కానీ బీసీకి తగు న్యాయం వచ్చేంత వరకు మాకు 60% ఉన్న మేము 42కే దిగజారి ఓర్చుకున్నా కూడా మీరు ఇంకా దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ముందుకు తీసుకుపోతా ఉన్నారు. దయచేసి అన్ని రాజకీయ పార్టీలు వెంటనే దీన్ని తగు చర్య తీసుకొని మాకు 42% మీరు ప్రకటించిన ప్రకారంగా రిజర్వేషన్ ఇప్పించేసి అన్నింటిలో పోటీకి కానీ నామినేట్ పోస్టులో తగు న్యాయం చేయడానికి బీసీలకు తగు స్థానం కల్పించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు బీసీలంతా జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో మూకుమ్మడిగా 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు బీసీలు ఐక్యంగా ఉండి పోరాటం చేయాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా గత 50 సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య గారు ఇవాళ పోరాటం చేస్తా ఉన్నారు. ఆ పోరాట ఫలితాలు ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలనే చూసుకుంటే ఇవాళ ఒక రెడ్డి బిడ్డ మీద, ఒక వెలమ బిడ్డ మీద బీసీ బిడ్డ గెలిచిండు అంటే ఇవాళ 42% ఇస్తారన్న రేవంత్ రెడ్డి హామీ మేరకే ఇవాళ బీసీలందరూ ఐక్యంగా జూబ్లీ హిల్స్ లో గెలిపించడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీగా ఉన్నప్పుడు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే రాబోయే రోజుల్లో మీ యొక్క కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో పట్టిన గతి మీ పార్టీ కూడా పడుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదే విధంగా ఈ పోరాటాన్ని బీసీలందరూ మూకుమ్మడిగా ప్రయత్నించి మనకు రావాల్సిన 42% వాటాని ఖచ్చితంగా వచ్చేంత వరకు బీసీలు ఐక్యంగా ఉండి పోరాటం చేసి సాధించుకోవాలని చెప్పి ప్రతి ఒక్క బీసీ బిడ్డకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే విధంగా యావత్ ప్రజలందరూ ఇవాళ బీసీలకు రావాల్సిన వాటాకు అడ్డుపడవద్దని చెప్పి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీడియా ద్వారా.